అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని వెంటనే. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి అన్ని రకాల చట్టబద్ధ సౌకర్యాలు వెంటనే. అన్ని రకాల చట్టబద్ధ సౌకర్యాలు వెంటనే అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని వెంటనే. ప్రతి సంస్థలో పనిచేస్తున్న కార్మికులకు 26,000. ప్రభుత్వం కూడా ఈరోజు విస్మరించినటువంటి స్థితి కనిపిస్తుంది. అందుకోసమే రోడ్డెక్కాం. ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పనిచేసేటువంటి కార్మిక వర్గం ఏదైతుందో ఆ కార్మిక వర్గం ఐక్యంగా ఉండి ఈ జేఓలు గనక సవరించి న్యాయంగా మాకు 26,000 రూపాయలు ఇవ్వకపోతే ఖబర్దార్ మీ సంగతి చూస్తామని చెప్పేసి హెచ్చరించినటువంటి యూనియన్ ఏదైనా ఉంది అంటే అది సిఐటి మాత్రమే అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈరోజు కొద్ది మందిమే రావచ్చు. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ కొత్తగూడెం, పాల్వంచ మండలంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం వేలాది మంది, వందలాది మంది ఉన్నారు. కానీ ఇప్పటికే యాజమాన్యాలు భయపడతా ఉన్నారు. ప్రతి షాపింగ్ మాల్ యాజమాన్యంతో మాట్లాడితే, అన్న మాకు ఇచ్చేదే 10,000, మీతో పోతే మా ఉద్యోగాలు కూడా పోతాయనేటువంటి పరిస్థితి. కానీ ధైర్యంగా మేము ఖచ్చితంగా యూనియన్ వైపు ఉంటాము, కార్మికుల పక్షాన ఉంటాము, మీకోసం కూడా మేము సహకరిస్తామని చెప్పేసి స్వచ్ఛందంగా కదిలి వచ్చినటువంటి కార్మికులకు, అక్కలకు, అన్నలందరికీ సిఐటి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు ఏ సమస్య వచ్చినా, మీ రంగంలో పనిచేస్తున్నటువంటి ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య పరిష్కారం కోసం నిరంతరం సిఐటి అండలలో ఆ సమస్య పరిష్కరించినటువంటి చరిత్ర సిఐటికి ఉంది. కాబట్టి ఇటువంటి కార్మిక సంఘాలు పోరాటం చేస్తే, సిఐటి లాంటి ఎర్ర జెండా వెనుకున్నటువంటి అనేక సంఘాలు పోరాటాలు చేస్తేనే కార్మిక వేతనాలు, కనీస వేతనాలు ఖచ్చితంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు వెళ్ళిన వెంటనే ఈ మన సమస్య పట్ల ఇప్పటికే కరపత్రాలు వేసాం, ఆ కరపత్రాలు కూడా కార్మికులకు చేరాయి. భవిష్యత్తులో సిఐటి నిర్వహించేటువంటి పోరాటాలకు ఖచ్చితంగా ఉద్యమాలు కొనసాగించి కనీస వేతనం 26,000 ఇచ్చే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి శపథం పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎండ ఉన్నప్పటికీ ఇప్పటికే ఎండలు స్టార్ట్ అయినాయి. 10 గంటలకు వచ్చారు అక్కలు అందరూ. మనల్ని కొద్దిమంది లేట్ వచ్చినా సరే మిట్ట మధ్యాహ్నం నట్ట నడివిగా మొత్తం ఎండలో నిలబడి ఈరోజు గొంతెత్తి అధికారులకు విన్నవించుకొని, సీసీ కెమెరాలో చూస్తున్నారు అధికారులు, ఇప్పటికే పోలీసు అన్నలు కూడా చెప్పారు. అయినా సరే మన పోరాటం వెనుక తగ్గేది లేదు. ఎంతమంది వచ్చినా సరే మన పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఇప్పుడే మా నాయకత్వం అంతా కూడా తెలియజేసింది. భవిష్యత్తులో ఏ సమస్య ఉన్నా సిఐటి మీ అండగా ఉంటుందని చెప్పేసి హామీ ఇస్తూ, ఓపికగా కొద్దిసేపు నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వాళ్ళ కార్మికులు ఓపికతో పనిచేస్తూ ఉన్నారు. ఆ ఓపికతో పనిచేసే కార్మికుల యొక్క కనీస వేతనం అంటే ఆ పనిచేసే కార్మికుడు పొట్ట నిండా అన్నం పెడితే కుటుంబం అంతా సాధితే రేపు ఆ కార్మికుడు వచ్చి కష్టపడి పనిచేస్తాడు. కానీ ఆ కార్మికుడికి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాన్ని చూసేపాటికి ఇవాళ ప్రభుత్వాలు ఈ కనీస వేతనాన్ని నిర్ణయించాల్సిన అధికారం ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర కార్మిక శాఖది ఈ బాధ్యత. కానీ ఆ కార్మిక శాఖ, ఆ ముఖ్యమంత్రి, ఆ ప్రభుత్వం ఈ రోజున నిద్రపోతా ఉంది. ఇవాళ 73 మీలాగా ఇక్కడ హాజరైన వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు వచ్చారు, షాపింగ్ మాల్లో పనిచేసే కార్మికులు వచ్చారు, అద్దె బస్సుల మీద పనిచేసేటువంటి డ్రైవర్లు వచ్చారు, కాంట్రాక్ట్ వర్కర్లు వచ్చారు. ఇట్లాంటి రంగాలు ఈ రాష్ట్రంలో 73 రంగాలు ఉన్నాయి. ఈ 73 రంగాల్లో పనిచేసే కార్మికుల సంఖ్య కోటి మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర జనాభా 3,50,00,000 మంది. ఈ 3,50,00,000 మందిలో మనలాంటి కార్మికులు ఉన్న వాళ్ళే కోటి మంది ఉన్నారు ఈ 73 రంగాల్లో. ఈ 73 రంగాల్లో ఇంకెవరెవరు వస్తారు? పెట్రోల్ బంకుల్లో పనిచేసే వాళ్ళు వస్తారు, బ్రిక్ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు వస్తారు, అలాగే చిన్న చిన్న షాపుల్లో, షాపింగ్ మాల్సే కాదు, చిన్న చిన్న షాపుల్లో పనిచేసే కార్మికులు వస్తారు, rice mill, dal mill, oil mill దీంట్లో పనిచేసే కార్మికులు వస్తారు, సినిమా హాళ్లలో పనిచేసేటువంటి కార్మికులు వస్తారు, భవన నిర్మాణ కార్మికులు వస్తారు, అలాగే స్పిన్నింగ్ మిల్లుల్లో పనిచేసే కార్మికులు వస్తారు, కాటన్ పరిశ్రమలో పనిచేసే కార్మికులు వస్తారు. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి రంగాలు 73 రంగాలు ఉన్నాయి. ఈ 73 రంగాల్లో ఉన్నటువంటి కనీస వేతనాల జీవోని ప్రతి 5 సంవత్సరాలకోసారి సవరిస్తారు. అంటే 5 ఏళ్లకోసారి వేతనాలు నిర్ణయిస్తారు. ఈ రోజు నిర్ణయిస్తే ఈ నిర్ణయించిన వేతనం 5 ఏళ్ల దాకా కొనసాగుద్ది. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్త జీవో ఇస్తారు. ఈ రకంగా 5 ఏళ్లకోసారి ఇచ్చే ఈ వేతనాలకు సంబంధించిన జీవోని మన సిఐటియు 2 ఏళ్లకే మార్చాలని డిమాండ్ చేస్తున్నాం. 5 ఏళ్ల కంటే నిన్న ఉన్న మార్కెట్లో టమాటా ధర ఈ రోజు లేదు, నిన్న ఉన్న చింతపండు రేటు ఈ రోజు లేదు, నిన్న కొన్న బియ్యం రేటు ఇవాళ లేదు. అట్లాంటిది 5 ఏళ్లకోసారి నువ్వు జీవోలు మారిస్తే వేతనాలు పెంచాలని మేము ఎట్లా బతకాలి? కనీసం 2 ఏళ్లకోసారైనా మార్చాలని మన డిమాండ్. కానీ 2 ఏళ్ళు మనం అడుగుతున్న పక్కా పెట్టండి, కనీసం వాళ్ళు చెప్పిన 5 ఏళ్లకైనా మార్చారా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మనందరికీ వేతనాలు పెంచుతూ జీవో వచ్చింది. తెలంగాణ విడిపోకముందు, తెలంగాణ విడిపోయి ఇప్పుడు మనం వేరైపోయి 11 ఏళ్ళు అయింది. ఈ 11 ఏళ్ల కాలంలో మన 73 రంగాల్లో పనిచేసే కార్మికుల జీతాలకు సంబంధించిన ఏ ఒక్క కొత్త జీవో రాలేదు.
బీఆర్ఎస్ అధికారంలో 10 ఏళ్ళు ఉంది, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారంలో ఉంది 10 ఏళ్ళు ఉంది. ఆ 10 ఏళ్ల కాలంలో ఆయన గారు చెప్పాడు, మేము కనీస వేతనాలు పెంచుతామని చెప్పేసి తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడే చెప్పారు. కానీ ఆ 10 ఏళ్ల కాలంలో ఆయనకి జ్ఞానోదయం అయింది, చివరి సంవత్సరంలో జ్ఞానోదయం అయింది. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు ఉన్నాయి, ఓట్లు రావేమో, కాబట్టి కార్మికుల కనీస వేతన జీవో ఇప్పుడు మారిస్తే మంచిదని చెప్పేసి అప్పుడు జీవోలు మార్పులు చేశారు. ఆ కేసీఆర్ గారు 2021లో ఏ కొత్త జీవో తీసుకొచ్చారో 18,000 ఉండాలని కొత్త జీవో పట్టుకొచ్చాడు. ఈ కొత్త జీవో తయారైంది. తయారైన ఆ జీవో డ్రాఫ్ట్ రూపొందించారు. ఆ డ్రాఫ్ట్ రూపొందించిన ఆ జీవోని గెజిట్ చేయడమే ఆగిపోయింది. అంటే గవర్నమెంట్ భాషలో అది గెజిట్ చేస్తే దాన్ని ఎవరైనా అమలు చేయాల్సిందే. ఆ గెజిట్ దగ్గర ఎందుకు ఆగింది? ఎందుకు ఆగిందంటే ఈ 73 రంగాల్లో పనిచేస్తున్నటువంటి మన కార్మికుల సంస్థల యజమానులు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి కూర్చున్నాయి. ఓ కేసీఆర్ గారు, మీరు కనుక 18,000 రూపాయలు నిర్ణయం చేస్తూ కనుక జీవో ఇస్తే నీ ప్రభుత్వం సంగతి చూస్తాం, మేమే నీ పార్టీకి నీ ఎమ్మెల్యేలకి డబ్బులు ఇచ్చేది, ఎన్నికలప్పుడు జనానికి పంచే డబ్బులు ఇచ్చేది కోట్లు కోట్లు మేమే. అట్లాంటి మాకొచ్చే లాభాల్లోంచి కార్మికుల జీతాలు పెంచమని నువ్వు జీవో ఎట్లిస్తావు అని వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చున్నారు.